అందరికీ నమస్కారం మీ అందరికీ తెలుసు ఈరోజు మనకు అసెంబ్లీకి మరియు పార్లమెంట్కి రెండు వేల ఇరవై నాలుగు గాను ఎన్నికల నోటిఫికేషన్ అవడం జరిగింది డేట్స్ చూస్తే ఈరోజు పద్దెనిమిదవ తేదీ మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది మనకు ఆల్రెడీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ షెడ్యూల్ అనౌన్స్ చేసిన రోజు నుంచి అది మనకు పోస్ట్లో ఉంది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎఫిషియంట్గా మన జిల్లాలో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము ఎక్కడన్నా వైలేషన్స్ ఉంటే వాటి మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది వాటి అలాగే ఎన్సిసికి సంబంధించి కంప్లైంట్స్ని కూడా మనం అన్ని చాలా రకాల సోర్సెస్ నుంచి తీసుకోవడం వాటి మీద యాక్ట్ చేయడం కంటిన్యూస్గా జరుగుతుంది దీనికోసం మొత్తం ఎలక్షన్స్ అన్ని కార్యక్రమాల కోసం వాటిని మానిటర్ చేయడం కోవడం చేయడం కోసం ఎఫిషియంట్గా చేయడం కోసం మనం కలెక్టరేట్ స్థాయిలో ఒక ఇంటిగ్రేటెడ్ కలెక్ట్ కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అది కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ రన్ అవుతున్నాయి డేట్స్ వరకు వస్తే మీ అందరికీ తెలుసు మనకు పద్దెనిమిది తేదీన నోటిఫికేషన్ వచ్చింది అలాగే ఇరవై ఐదు వరకు మనం నామినేషన్స్ తీసుకుంటాము ఇరవై ఆరో తేదీన స్క్రూటినీ ఉంటుంది అలాగే ఇరవై తొమ్మిది వరకు విత్డ్రాల్స్ తీసుకుంటాము అండ్ ఇరవై తొమ్మిదిన మనకు ప్రతి కాన్స్టిట్యువెన్సీకి మనకు ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటారు అనేది మనకు తెలియడం జరుగుతుంది దీంట్లో మనకు ఆఫీసెస్ ఈరోజు చూసుకుంటే ఈరోజు మొదటి రోజు నామినేషన్స్ పార్లమెంట్కు రెండు నామినేషన్స్ వచ్చాయి అలాగే అసెంబ్లీ కూడా కొన్ని నామినేషన్స్ కొన్ని కాన్స్టిట్యున్సీలో రావడం జరిగింది మనకు రాజంపేట అసెంబ్లీకి గాను ఒక రెండు నామినేషన్స్ అలాగే మదన్పల్లి అసెంబ్లీకి ఒకటి పీలేరుకు నాలుగు నామినేషన్స్ కోడూరుకు ఒక నామినేషన్ తంబాలపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక నామినేషన్ రావడం జరిగింది అలాగే ఆఫీసెస్ డీటెయిల్స్ చూసుకుంటే మనకు పార్లమెంట్ నామినేషన్స్ అన్నిటిని జిల్లా కలెక్టరేట్లో ఆర్వో చేంబర్లో తీసుకోవడం జరుగుతుంది అలాగే రాజంపేటలో ఆర్డీఓ ఆఫీస్ మదన్పల్లిలో ఆర్డీఓ ఆఫీస్ తంబాలపల్లి కోడూరులో ఎంఆర్ఓ ఆఫీసెస్లో మనకు ఆర్ఓ ఆఫీసెస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అక్కడ నామినేషన్స్ పొద్దున పదకొండు నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు తీసుకుంటాం ఈ నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా అతి ముఖ్యమైన విషయాలు ఏంటంటే మనకు ఫస్ట్ కమ్ ఫస్ట్ సౌ బేసిస్లో ఎవరు వస్తే వాళ్ళని మూడు లోపల మనం టోకన్స్ ఇచ్చి మరీ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది వీటిని కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఎటువంటి అరేంజ్మెంట్స్ చేయాలో సీసీటీవీస్ కానీ వీడియోగ్రఫీ కానీ ఆ అరేంజ్మెంట్స్ అన్నిటినీ చేసి నామినేషన్స్ని ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో తీసుకోవడం జరుగుతుంది అలాగే ఒక హండ్రెడ్ మీటర్స్ ఒక ఏరియాని డిమార్కెట్ చేసి దాని లోపలికి కేవలం ఐదు మందిని మాత్రమే మనం అలో చేయడం జరుగుతుంది ఆర్ఓ చేంబర్ లోపలికి అలాగే క్యాండిడేట్ వచ్చేటప్పుడు కేవలం మూడు వెహికల్స్ ఉపయోగించాల్సి ఉంటుంది ఇలాంటి గైడ్ లైన్స్ ఏవైతే ఎలక్షన్ కమిషన్ ప్రిస్క్రైబ్ చేశారో వాటన్నిటిని కూడా మనం తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఆర్ఓ ఆఫీస్ వాళ్ళు తగిన ఏర్పాట్లు చేసుకున్నారు అలాగే ఇన్ జనరల్ ఎలక్షన్స్ గురించి చూస్తే మనకు ఒక రెండు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవ్ అయ్యాయి ఎలక్షన్ కమిషన్ నుంచి మొత్తం మనకి ఇప్పుడు పోలింగ్ స్టేషన్స్ పదహారు వందల తొమ్మిది ఆరు కాన్స్టిట్యుయెన్స్లకు కాను అలాగే ఇప్పటివరకు ఓటర్ల సంఖ్య చూసుకుంటే పద్నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల నూట తొంభై ఆరు మంది సో దీంట్లో మనం అన్ని పోలింగ్ స్టేషన్లో మనం మే పదమూడవ తేదీన పోలింగ్ చేసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నాము కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ని కూడా మనం కాన్స్టిట్యున్సీ వారీగా ఏర్పాటు చేసుకుంటున్నాము వాటి డీటెయిల్స్ని కూడా మీకు ముందు ముందు తెలియజేస్తాము ఈ మోడల్ పోలింగ్ స్టేషన్స్లో మనము మన జిల్లాకు గాను ప్రస్తుతానికి థీమ్స్గా ఎర్రచందనం రెడ్ శాండర్స్ని థీమ్గా తీసుకొని పోలింగ్ స్టేషన్స్ని ఆ థీమ్ ప్రకారము అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ అది మనకు మన కల్చర్కి మన జిల్లాలో చాలా ప్రాముఖ్యమైన వస్తువు కాబట్టి దాన్ని థీమ్గా ఒక డిజైన్ ఏర్పాటు చేసి దాని ప్రకారం పోలింగ్ స్టేషన్ని ఈ మోడల్ పోలింగ్ స్టేషన్గా తయారు చేయడానికి కూడా మనం చర్యలు తీసుకుంటున్నాం అలాగే ఓన్లీ ఉమెన్ ఓటర్స్కి కొన్ని పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం ఫిజికల్లీ డిసేబుల్డ్ వాళ్ళ కోసం కొన్ని ప్రత్యేక పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం ఇలాంటి చర్యలు కూడా మనం తీసుకుంటాం ముందు ముందు వాటి డీటెయిల్స్ కూడా మీకు చాలా క్లియర్గా ఇస్తాం మీక ఈవీఎం మనకు ఏవైతే ఓటింగ్ మెషిన్స్ ఉన్నాయో వాటన్నిటిని ఫస్ట్ రాండమైజేషన్ చేసి మనం ఆల్రెడీ కాన్స్టిట్యున్సీస్కి పంపించడం జరిగింది అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేసి వాటన్నిటిని భద్రపరిచారు అలాగే పోలింగ్ పర్సనల్ ఎవరైతే మనకు పోల్ పార్టీస్లో భాగంగా పోలింగ్ నిర్వహించాలో వాళ్ళందరికీ టూ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ మనం ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాము మూడో రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ని కూడా మే మొదటి వారంలో ప్లాన్ చేసుకుంటున్నాము నా అతి ఇంకొక ముఖ్యమైన విషయము మనకు నోటిఫికేషన్ ఈరోజు ఇచ్చారు కాబట్టి ఈరోజే ఒక ముగ్గురు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ మన జిల్లాకు రావడం జరిగింది వారి పేర్లు డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు ప్రెస్ నోట్ రూపంలో ఇస్తాము వాళ్ళకున్న అఫీషియల్ నెంబర్స్ని కూడా మీకు షేర్ చేస్తాము వాళ్ళు ముగ్గురు ప్రస్తుతానికి మన రాయచోట్లోనే ఉంటారు వాళ్ళు ఉన్న గెస్ట్ హౌసెస్లోనే వాళ్ళ ఆఫీసెస్ని కూడా ట్రీట్ చేయడం జరుగుతుంది సో మీకు ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా వాళ్ళని కూడా రీచ్ అయ్యి మీరు వాళ్ళ ఫోన్ నెంబర్స్కి లేకపోతే వాళ్ళని కూడా రీచ్ అయ్యి మీరు కంప్లైంట్స్ ఇవ్వచ్చు బట్ వాళ్ళు ఫస్ట్ ట్రిప్లో ఒక మూడు రోజులు కాన్స్టిట్యున్సీస్లో అవైలబుల్గా ఉంటారు మనకు మొత్తం మంది అబ్జర్వర్లు ఎలక్షన్కి ఇప్పటివరకు అపాయింట్ అవ్వడం జరిగింది ఒక పోలీస్ అబ్జర్వర్ ఆయన పార్లమెంట్ నియోజకవర్గం మొత్తానికి ఇన్ఛార్జ్గా ఉంటారు అలాగే ఇద్దరు జనరల్ అబ్జర్వర్సు ఒకరు పార్లమెంట్ నియోజకవర్గానికి అలాగే రాయచోటి రాజంపేట మరియు కోడూరు అసెంబ్లీ నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఉంటారు ఇంకొక జనరల్ అబ్జర్వర్ మదనపల్లి పీలేర్ మరియు తంబాలపల్లి ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీలకు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలకి అబ్జర్వర్గా ఉంటారు అలాగే పుంగనూరు ఏదైతే చిత్తూరు జిల్లాలో ఉందో దానికి కూడా పార్లమెంటరీ అబ్జర్వర్గా మన పార్లమెంటరీ అబ్జర్వర్ చూడడం జరుగుతుంది అలాగే జనరల్ అబ్జర్వర్గా రెండొక జనరల్ అబ్జర్వర్ ఎవరైతే పీలేర్ మదన్పల్లి తంబాలపల్లి చూస్తున్నారో వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది నా అలాగే ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్గా ముగ్గురు వచ్చారు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ఒకరు అలాగే ఏవైతే పాతకడప జిల్లా కాన్స్టిట్యున్సీలు కోడూరు రాయచోటి రాజంపేట ఉన్నాయో వాటికి ఒకరు అలాగే మదన్పల్లి పీలేర్ తంబాలపల్లి వీటికి ఇంకొకరు ఇలా మొత్తం కలిపి ఆరు మంది అబ్జర్వర్లు మనకు అపాయింట్ అయ్యారు వాళ్ళు ముగ్గురు అబ్జర్వర్స్ ఆల్రెడీ జిల్లా వచ్చారు వాళ్ళతో ఈరోజు కొన్ని మీటింగ్స్ ఉంటాయి అలాగే వాళ్ళు ఈరోజు కొన్ని కాన్స్టిట్యున్సీలు పర్యటించారు రేపు నుండి కూడా మిగతా కాన్స్టిట్యున్సీలు పర్యటిస్తారు అబ్జర్వర్స్ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్గా మన జిల్లాలో ఎలక్షన్స్ ఎలా జరుగుతున్నాయనేవి వాళ్ళు స్వతహాగా చూసి కమిషన్ కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం పోస్టల్ బ్యాలెట్ ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మీ అందరికీ తెలుసు ఎవరైతే పోలింగ్ డ్యూటీలో భాగస్వాముగా ఉంటా భాగస్వాములుగా ఉంటారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ మనం ట్రైనింగ్ రూ ట్రైనింగ్ చేసినప్పుడు అలాగే అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినప్పుడు ఫామ్ ట్వెల్వ్ ఎవరెవరికి ఇవ్వాలో అంటే ఎలక్షన్ డ్యూటీలో చాలా రకాల వాళ్ళు ఉంటారు మనకు పీవోసు ఏపీఓసు ఓపీఓసు అలాగే మనం ఎసెన్షియల్ సర్వీసెస్ అని చెప్పి ఒక ముప్పై మూడు డిపార్ట్మెంట్స్ని ఎలక్షన్ కమిషన్ నోటిఫై చేయడం జరిగింది దాంట్లో ప్రెస్ కూడా వన్ ఆఫ్ ది ఎసెన్షియల్ సర్వీస్ సో మీకందరికి కూడా ఫామ్ ట్వెల్వ్ ఇవ్వడం జరుగుతుంది నోడల్ ఆఫీసర్స్ ద్వారా కొన్ని డిపార్ట్మెంట్స్కి ఆల్రెడీ ఇచ్చాము ఇంకా ఒకరిద్దరికి ఇవ్వాల్సి ఉంటే అవి కూడా ఇస్తాము ఈ ఫామ్ ట్వెల్వ్స్ అన్నింటిని ఫిల్ చేసి ఇచ్చాము కాన్స్టెన్సీ డీటెయిల్స్ మీ డీటెయిల్స్ వాటిని ఫిల్ చేసి మీరు మీ నోడల్ ఆఫీసర్ ద్వారా అంటే ఏ డిపార్ట్మెంట్ ప్రతి డిపార్ట్మెంట్కి ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము నోడల్ ఆఫీసర్ ద్వారా ఆర్ఓక్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఈ ఫామ్ ట్వెల్వ్ బేస్ చేసుకొని పోస్టల్ బ్యాలెట్ ప్రిపేర్ చేసి మే సెకండ్ కల్లా మనకు పోస్టల్ బ్యాలెట్ వస్తుంది మనం మే ఐదు నుంచి మే ఎనిమిది వరకు ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ని నిర్వహించడానికి కాన్స్టిట్యున్సీ వారీగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము ఏ తేదీన ఎవరు పిఓస్ ఏ తేదీన రావాలి ఓపీఓస్ ఎవరు రావాలి అనేది షెడ్యూల్ చాలా క్లియర్గా తర్వాత మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది నా ఈ పోస్టల్ బ్యాలెట్లోనే మనకు ఇంకొక విధం హోమ్ ఓటింగ్ అనేది ఒకటి ఈ ఈసారి ఎలక్షన్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఎనభై ఐదు సంవత్సరాల కంటే భయపడిన వాళ్ళకి డిసేబుల్డ్ వాళ్ళకి అలాంటి వాళ్ళు కూడా మనకు సుమారు జిల్లాలో ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది వరకు ఆరు కాన్స్టిట్యున్సీలో ఉన్నట్టు మనకు తెలుస్తోంది ఇప్పుడు వాళ్ళ దగ్గర ఫామ్ ట్వల్ డీ అనే ఒక ఫామ్లో వాళ్ళ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకుంటున్నాము వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ క్రియేట్ చేసి హోమ్ ఓటింగ్ టీమ్స్ని ఫామ్ చేసి మనము రెండో తేదీ నుంచి బ్యాలెట్ పేపర్ వచ్చినప్పటి నుంచి రెండు నుంచి ఒక ఎనిమిదో తారీఖు లోపల ఈ హోమ్ ఓటింగ్ కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటాము అలాగే మనకు వన్స్ క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత మనం బ్యాలెట్ పేపర్ ప్రింట్ చేసుకొని అది ఎలక్ట్రాల్ ఓటింగ్ మెషిన్స్ మన ఎలక్షన్ ఓటింగ్ మెషిన్స్లో మనం వాటిని పెట్టాల్సి ఉంటుంది ఆ ప్రాసెస్ని మనం కమిషనింగ్ అంటాం ఆ కమిషనింగ్ని కూడా మనం మూడు నుంచి ఏడు తారీఖుల వరకు మేలో మనం ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది ఇలా ఎలక్షన్ సంబంధించి అన్ని మేజర్ యాక్టివిటీస్కి సంబంధించిన ప్లానింగ్ కంప్లీట్ చేసుకున్నాము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది అలాగే ఫైనల్ ట్రైనింగ్ మనము పోలింగ్ పార్టీస్కి వాళ్ళు ఏ కాన్స్టిట్యున్సీలో పని చేస్తారో ఆ కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరుగుతుంది అది కూడా మనం మూడు నాలుగు తేదీల్లో టెంటేటివ్గా అది మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది ఈ ట్రైనింగ్ కూడా జస్ట్ ఒక మూడు గంటలో ప్రజెంటేషన్ చూపించడం అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరూ ఓటింగ్ మెషిన్స్ మీద పనిచేసే విధంగా వాళ్ళకి అవగాహన కల్పించడం ప్రతి ఒక్కరి చేత చేయించడం వాళ్ళు రిసెప్షన్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో వాళ్ళు ఏం చేయాలి అనేది వాళ్ళకి క్లియర్గా చెప్పడం అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం జరిగింది సో ఎన్నికల టైంలో మే పదమూడవ తేదీన ప్రతి పోలింగ్ స్టేషన్లో ఓటింగ్ అనేది టైంకు మొదలయ్యేటట్టు టైం క్లోజ్ అయ్యి మన కౌంటింగ్ టైంలో ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది జిల్లా తరఫు నుంచి అలాగే మీ అందరికీ ఇంతకుముందు కూడా చెప్పాము మనం ఐటీ అప్లికేషన్స్ ప్రజలకు ఉపయోగపడే ఐటీ అప్లికేషన్స్ని ఎలక్షన్స్లో చాలా ఇంట్రడ్యూస్ చేశాం మనం ముఖ్యంగా సివిజిల్ ల్యాబ్ మనకు చాలా వరకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి వాటి ఎన్ని కంప్లైంట్స్ ఇప్పటివరకు వచ్చాయనేవి డైలీ మీకు షేర్ చేస్తూ వస్తున్నాము ఈ సివిజి ల్యాప్ నేషనల్ గ్రీవెన్ సర్వీసెస్ పోర్టల్ ఈ సువిధా అప్లికేషన్ సువిధా పోర్టల్ ఏదైతే ఉందో దాని ద్వారా ఇప్పుడు ఆన్లైన్లో కూడా నామినేషన్స్ మీరు దాఖలు చేసే అవకాశం ఉంది అలాంటి సువిధా అప్లికేషన్ ఓటర్ హెల్ప్ లైన్ ఈకేవైసీ యాప్ ఇవన్నీ మన నో యువర్ క్యాండిడేట్ యాప్ కూడా ఉంది రేపు పొద్దున క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు ఈ మొబైల్ అప్లికేషన్స్ అన్నిటి మీద ప్రజలు అవగాహన పెంచుకోవాలి దీని ద్వారా మీరు ఎవరిని ఇంకొక మనిషిని అడగకుండా మీ ఎపిక్ డీటెయిల్స్ కానీ మీ పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ కానీ అన్నీ మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది అలాగే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ని కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము అది ప్రతి ఒక్క ఎలక్టర్కి ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అది మోస్ట్లీ ఫస్ట్ తారీఖు నుంచి ఏడో తారీఖు లోపల మన ఓటర్ ఇన్ఫర్మేషన్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ చేసుకుంటాం ఇవన్నీ కాకుండా పోస్టల్ బ్యాలెట్లో ఎసెన్షియల్ సర్వీసెస్ ఇలా ఫెసిలిటేషన్ రోజు మిస్ అయిన వాళ్ళకి ఇంకొక సదుపాయం కూడా మనం కల్పిస్తున్నాము పోస్టల్ ఓటింగ్ సెంటర్ అని చెప్పి మనం ఆర్ఓ ఆఫీస్లోనే పోస్టల్ ఓటింగ్ సెంటర్ ఒక మూడు రోజులు ఏర్పాటు చేసుకుంటాం ఎనిమిది తొమ్మిది పది ఫెసిలిటేషన్లో ఎవరైనా మిస్ అయినా ఎనిమిది తొమ్మిది పది రోజున ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి బ్యాలెట్ పేపర్ తీసుకొని పోస్టల్ బ్యాలెట్ దాఖలు చేయొచ్చు ఇలా సుమారు మే ఏడు ఎనిమిది లోపల అన్ని మేజర్ యాక్టివిటీస్ కంప్లీట్ చేసుకొని మే పదమూడున పోలింగ్కి వెళ్ళడానికి అన్ని రకాలుగా సన్నద్ధం అవడానికి జిల్లాలో అన్ని చర్యలు తీసుకున్నాము అలాగే ఎపిక్ కార్డ్స్ కూడా మనకు సుమారు రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎపిక్ కార్డ్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంది మోస్ట్లీ సుమారు ఒక రెండు లక్షల వరకు ఆల్రెడీ ప్రింటింగ్ అయ్యి రావడం డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది మిగతావి కూడా మొన్న కంటిన్యూస్ అప్డేషన్లో మనకు వచ్చిన ఐపీ కార్డ్స్ వాటిని కూడా ప్రింటింగ్కి పంపించాము అవి వచ్చిన తర్వాత కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది మనం ఈ వ్యయ పరిమితి చూస్తే ఎంపీకి తొంభై ఎంపీ కాన్స్టిట్యున్సీకి తొంభై ఐదు లక్షలు గాను ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీకి నలభై లక్షలు గాను ఉంది అది మీ అందరికీ తెలుసు జస్ట్ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఇదే కాకుండా నేను చెప్పిన ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్లో మనం డిస్ట్రిక్ట్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి పెట్టుకున్నాము ఆ నెంబర్ మీ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి చెప్తాను వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ సెవెన్ జీరో నైన్ జీరో ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కూడా కాల్ చేసి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా మీరు అందరు తెలియచేయచ్చు నా ఇప్పటి నుంచి నామినేషన్స్ ప్రక్రియ నుంచి ఈరోజు అందరు ఈరోజు ఆర్ కాన్స్టిట్యుయెన్సీల్లో అలాగే పార్లమెంటరీ కాన్స్టెన్సీలో నామినేషన్స్ ప్రక్రియ చాలా ప్రశాంత వాతావరణంలో జరిగింది ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగలేదు ఇలాగే ఇలాగే నామినేషన్స్ రేపు మిగతా మిగతా ఎలక్షన్ యాక్టివిటీస్ అన్నిటినీ పీస్ఫుల్గా ఫెయిర్గా ట్రాన్స్పరెంట్గా కండక్ట్ చేయొచ్చు అని చెప్పి జిల్లా యంత్రాంగం తరఫున జిల్లా ఎన్నికల అధికారిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను లాండ్ అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ మిగతా అరేంజ్మెంట్స్ మీద ఎస్పీ గారు ప్లీజ్